నమస్తే, welcome to ZB9 news. నేను శ్రీలత. గోదావరి కళా సంఘాల సమైక్య ఆధ్వర్యంలో గోదావరి ఖని పట్టణంలోని ఆర్సీఓఏ క్లబ్లో శనివారం గోదావరి కళా సంఘాల సమైక్య 37వ వార్షికోత్సవం సందర్భంగా గోదావరి కళోత్సవాలు ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. గోదావరి కళా సంఘాల సమైక్య అధ్యక్షులు కనకం రమణయ్య అధ్యక్షతన జరిగిన గోదావరి కళోత్సవాలను భారత స్కౌట్ అండ్ గైడ్స్ తెలంగాణ రాష్ట్ర అసిస్టెంట్ సెక్రటరీ ఈర్ల జాన్ పామెల్, వ్యవస్థాపకులు SC ST atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
బోడగుంట వెంకటరాయ
వారి సౌజన్యంతో ఆవిర్భావ వేడుకలు జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమాలకు ఇచ్చేసినటువంటి పెద్దలందరూ కనుక చాలా మాట్లాడేది అంటారు. ఉన్నతాన్ని కాపాడుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రధాన కార్యదర్శి స్వాగత వచనాలు పలకాల్సిందిగా కోరుతున్నాను.
కళాకారులకు నమస్కారాలు. మరి ఇప్పుడు అన్న చెప్పినట్టు సమయం ఎక్కువ లేదు. మరి.
కళాభివందనాలు తెలియజేస్తున్నాం. ఒకసారి మనందరము కళాకారుల ఐక్యత అంటే మీరు వర్ధిల్లాలనండి. కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత. గత 37 సంవత్సరాలుగా ఆవిర్భవించిన 37 సంవత్సరాల కింద ఆవిర్భవించినటువంటి గోదావరి కళా సంఘాల సమైక్యను మొక్కవోని ధైర్యంతో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి సోదరులు గోదావరి కళా సంఘాల సమైక్య అధ్యక్షులు కనకం రమణ గారికి వారి టీముకు శుభాకాంక్షలు, అదేవిధంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఆ రోజు మా వయసు 18 సంవత్సరాలు. ఈ వేదికపై ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు ఎవరిని పెట్టాలి ఈ గోదావరి కళా సంఘాల సమైక్య అనుకున్నప్పుడు ఆ రోజు కూడా చిన్న చిన్న పొరపాట్లు జరిగినవి. ఎవరిని పెడదాము ఎవరిని పెడదాము అనుకున్నప్పుడు మంత్రులు ఒకవైపు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పాతది ఏదైతే ఉందో పాత ఆఫీసులో కళారంగానికి సంబంధించినటువంటి రంగస్థలం ఓపెనింగ్ ఉంది, అదేవిధంగా వైద్యశాల కూడా, పశు వైద్యశాల కూడా ఓపెనింగ్ ఉంది. మరి ఆ దశలో మరి ఎవరైతే బాగుంటుందనే ఉద్దేశంతో అప్పుడున్నటువంటి నిర్ణయం మేరకు, అప్పుడున్నటువంటి కళా సంఘాల యొక్క ఐక్యత మేరకు గౌరవనీయులు పెద్దలు, మరి ఇప్పుడు పూర్వ అధ్యక్షులుగా ఉన్నటువంటి పూజ్యులు గౌరవనీయులు జాన్సామన్న గారిని ఆ రోజు కన్వీనర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి అదేవిధంగా శంకరన్న, దామర శంకరన్న సీనియర్ కళాకారులు పెద్దలు, మరి వారికి కూడా అవకాశం రావాల్సింది ఉండే కొద్దిగా చిన్న చిన్న అడిగి అన్న కొంచెం దూరం అయిండు. అయినా కూడా మేము ఏ రోజు కూడా చిన్ననాటి మిత్రుడు గోదావరి కళా సంఘాల సమైక్యలో ఏదైతే కీలక పాత్ర పోషించి నామకరణంలో తను కూడా భాగస్వామైనటువంటి ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో అనేక మందికి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అవార్డు ఇవ్వడమే కాకుండా కళారంగంలో ప్రోత్సహిస్తున్నటువంటి మిత్రుడు సంఖ్య రాజేష్ గారు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ప్రాంతంలో పుట్టినటువంటి ముద్దు బిడ్డ, ఈ ప్రాంతంలో పుట్టినటువంటి కోల్ఫీల్డ్ ప్రాంతం ముద్దు బిడ్డ ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో అమెరికా కానీ, కెనడాలో కానీ, ఇతరత్ర ప్రాంతాల్లో కానీ కళారంగాల్లో దూసుకుపోతున్నట్టు ఆషామాషి విషయం ఏం కాదు. ఇది అందరూ ఈ యొక్క కృషి ఫలితంగానే ఈరోజు రాజేష్ గారు అంతర్జాతీయ స్థాయిలో ఎదిగిందని చెప్పి సందర్భంగా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాం. మాదరి వాసు గారు కానివ్వండి, గోదావరి కళా సంఘాల సమైక్య సలహాదారుగా వ్యవహరిస్తున్నటువంటి కాశీపాక రాజమౌళి అన్న కానివ్వండి, అదేవిధంగా శశిభూషణ్ గారికి, వెంకటరాజన్నకు, అదేవిధంగా ఇక్కడికి రానటువంటి పాపం అనారోగ్యంతో ఉన్నారు, వారు ఆల్రెడీ మర్చిపోయిండు, రేణుకుంట రాజమౌళి అన్న గారు కూడా అన్నగారు కూడా ఈ సందర్భంగా వేదికపై నుండి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వసంతాలలోకి ప్రవేశించిన సందర్భంగా మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వము భాషా సాంస్కృతిక శాఖ వారి సౌజన్యంతో మరి గోదావరి ఖని కళోత్సవాలు అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఉత్సవాల కార్యక్రమాన్ని ఈరోజు మనం ప్రారంభించుకోబోతున్నాము. మరి దీనికి విచ్చేసినటువంటి కవులు, కళాకారులు, కళాభిమానులు, అలాగే మరి నాట్య గురువులు, మరి నర్తకులందరూ కూడా, కళాకారులందరూ కూడా, మరి వాయిద్య కళాకారులందరికీ కూడా మేము స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా ప్రెస్ అండ్ మీడియా మిత్రులకు కూడా ఈ సందర్భంగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. మరి ఈరోజు ఇప్పుడు స్థాపించుకొని మరి సాయంత్రం వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలు మనం మరి కంటిన్యూగా ఉత్సవాలు, రకరకాల ప్రదర్శనలు, రకరకాల మరి బృందాలు కూడా, సంస్థల కళాకారులు కూడా ఈ ఉత్సవాల్లో మరి పాల్గొనబోతున్నారు. ఇందులో పౌరాణికము, యక్షగానము, మరి శాస్త్రీయ నృత్యాలు, జానపద నృత్యాలు, అన్ని రకాల కళారూపాలు మన దగ్గర ఉన్నటువంటి, మన గోదావరి ఖనిలో ఉన్నటువంటి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి కళా సంస్థలన్నింటినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మరి వారందరినీ కూడా ఈ యొక్క ఉత్సవాలకు మరి పిలిచి అందరం కూడా ఒక పండుగలాగా ఈ యొక్క ఉత్సవాలు జరుపుకోవాలనే ఉద్దేశంతో మరి పిలుచుకోవడం జరిగింది. కాబట్టి విచ్చేసిన అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ గోదావరి కళా సంఘాల సమైక్య ముఖ్య సలహాదారులు కాశీపాక రాజమౌళి గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అది చూడగలిగే మనస్సుకే తెలుసు. చల్లనైనది అమ్మ ప్రేమ, కల్లెరుగని అమ్మని ప్రేమ. చల్లనైనది అమ్మ ప్రేమ, కల్లెరుగని అమ్మని ప్రేమ. వెన్నెల కన్నా తెల్లని మనసు, వేకువలోన నీవు తెలుసు. అది చూడగలిగే మనస్సుకే తెలుసు. చల్లనైనది అమ్మ ప్రేమ, కల్లెరుగని అమ్మని ప్రేమ. చల్లనైనది అమ్మ ప్రేమ, అమ్మని ప్రేమ. 9 నెలలు నిన్ను మోసే, తొలకరిగా ఈ పుడమిని చూపే. 9 నెలలు నిన్ను మోసే, తొలకరిగా ఈ పుడమిని చూపే. లాల పోసి జోలపాడి ఉగ్గు పట్టి ఊయలూపే. చల్లనైనది అమ్మ ప్రేమ, కల్లెరుగని అమ్మని ప్రేమ.